అందరికి ప్రైజ్ the lord. ఈ సమయంలో బైబిల్ కోర్స్ పాడుకుందాం. దేవుని నిజ ప్రేమ పరిశుద్ధ గ్రంథమందున్నది. దేవుని నిజ ప్రేమ పరిశుద్ధ గ్రంథమందున్నది. పఠించు సోదర, పరిశీలించు సోదరి, దొరుకునందు నిత్య జీవం. రండి, ఈ సమయంలో నేటి హెబ్రోన్ క్యాలెండర్ వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథము 2వ అధ్యాయము 8వ వచనాన్ని నేను చదువుతున్నాను. భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదను. భవిష్యత్తులో యేసుప్రభు వారి గురించిన విషయాలు కీర్తన గ్రంథంలో చాలా రాయబడే ఉన్నాయి. యేసుప్రభు వారి గురించి కీర్తనలో ప్రారంభం ఇదే. ఆయన అభిషిక్తుడిగాను రాజుగాను చూపించే కీర్తన, సర్వాధికారిగాను చూపించే కీర్తన రెండవ కీర్తన. ఇంకా నా ప్రియ సహోదరులారా, యేసుప్రభు వారి గురించి రాయబడిన కీర్తనలు కూడా లేకపోలేదు. 16వ కీర్తన, 22వ కీర్తన, అట్లు బైబిల్ గ్రంథంలో ఈ కీర్తనలో 40వ కీర్తన, 45వ కీర్తన, 69వ కీర్తన, 72, 89, 110వ కీర్తన. ఈ కీర్తనలన్నింటిలో కూడా యేసుక్రీస్తు ప్రభువారి గురించిన విషయాలు మనకు తెలియపరచబడతాయి. కాబట్టి యేసు ప్రభు ఏమై ఉన్నాడు, ప్రపంచానికి యేసు ప్రభు ఏమై ఉన్నాడు, అభిషిక్తుడే కాదు, ఆయన రాజుల రాజుగా ఉన్నాడని మనకు అర్థమవుతుంది. ఈ భూమి మీద ఆయనకున్న సర్వాధికారం, కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు అన్న విషయాన్ని మనకు బాగా అర్థమవుతుంది. చూడండి, భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చారు. అంటే యావత్ భూమి మీద యేసుక్రీస్తు ప్రభువారికి అధికారం ఉంది అని చెప్పడానికి ఇది నిలువెత్తటి నిదర్శనం. ఈ భూ ప్రపంచంలో సర్వ సృష్టి మీద యేసుప్రభు వారి భూమి మీదనే కాదు, ఈ సర్వ సృష్టి మీద యేసుప్రభు వారికి ఏముంది అంటే ఆయనకు అధికారం ఉంది. అర్థమవుతుందా? అందుకే ఆయన అధికారం గలవాడిగా, కాబట్టి ఆయనకు సర్వాధికారం ఇవ్వబడుతూ అధికారం గల దేవుడు అనమాట. ఆ మాట కూడా నేను ప్రకటన గ్రంథంలో చదువుతాను, వినండి. ప్రకటన గ్రంథము 11వ అధ్యాయం. నేను కొన్ని కొన్ని విషయాలు చదువుతాను. ఆయన ఏలువాడుగా, సమస్తం మీద అధికారిగా మనం చూస్తాం. అర్థమవుతుందా? ప్రకటన గ్రంథము 11వ అధ్యాయంలో నా ప్రియ సహోదరులారా, నేను చదువుతున్నాను వినండి. 15వ వచనం. ఏడవ దూత బూర ఊదినప్పుడు పరలోకములో గొప్ప శబ్దం పుట్టెను. ఆ శబ్దములు, ఈ లోకరాజ్యము మన ప్రభువు రాజ్యమును ఆయన క్రీస్తు రాజ్యమునాయెను, ఆయన యుగ యుగములు వరకు ఏలుననెను. కాబట్టి ఈ రాజ్యం అంతా కూడా క్రీస్తు రాజ్యం కాబోతుంది. అర్థమైందా? యేసుక్రీస్తు రాజ్యంగా, ఎందుకంటే ఆయనే సృష్టికర్త కనుక, ఆయనే మానవుల యొక్క పాప పరిహారం కొరకై భూమి మీదకి వచ్చి తన యవనకాల రక్తాన్ని చిందించాడు కనుక, రాబోయే దినాల్లో, రాబోయే దినాలే కాదు, ఇప్పుడు ప్రపంచ దేశాల్లో ఆరాధించబడుతున్న సృష్టికర్తగా ఉన్న యేసుక్రీస్తు ప్రభువారిని, సృష్టికర్తగా ఉన్న యేసు ప్రభువారిని మనం చూస్తున్నాం. నా ప్రియ సహోదరులారా, కాబట్టి ఈ యావత్ ప్రపంచానికి కాబట్టి ఆయనే రారాజుగా, అర్థమవుతుందా? రారాజుగా ఆ విషయాలు మనం నా ప్రియ సహోదరులారా, దేవుడు తన గ్రంథమందు ఎన్నో విషయాలు రాయిస్తూ వచ్చాడు. ఎన్నో విషయాలు 19వ అధ్యాయంలో చూస్తే, లేదంటే ఆ 19వ అధ్యాయం, ప్రకటన గ్రంథం 19వ అధ్యాయము, ఆయనకు దేవుడు యేసుక్రీస్తు ప్రభువారికి ఉన్న అధికారం 15వ వచనం నుండి, జనములను కొట్టుటకై ఆయన నోటి నుండి వాడిగల ఖడ్గం బయలువెళ్ళుచున్నది, ఆయన ఇనుప దండముతో వారిని ఏలును, ఆయనే సర్వాధికారి, దేవుని తీక్షణమైన ఉగ్రతను మద్యపు తొట్టి త్రొక్కును, రాజులకు రాజును ప్రభువులకు ప్రభువును అను నామమును ఆయన వస్త్రం మీద తొడల మీదను రాయబడి ఉన్నది. రాజులకు రాజును ప్రభువులకు ప్రభు, ఆయన ఏలువాడు. మనము ఎవరిని నమ్మాము అంటే రాజులకు రాజును నమ్మాం, సర్వాధికారం కలిగిన ప్రభువారిని నమ్మాం. ఆయన సమస్తాన్ని ఏలువాడు. ఈ సమస్తం మీద ఆయనకు అధికారం ఉంది. అర్థమైందా? సమస్తం మీద ఆయనకు అధికారం ఉంది. ఆ అధికారం గల దేవుని దగ్గరకు నువ్వు వచ్చావు. ఇప్పుడు నువ్వు కూడా ఈ సమయంలో ఒకవేళ ఈ భూమి మీద ఆయన కొరకు జీవించాలి అనుకున్నప్పుడు ఆయన నీకు అధికారం ఇస్తాడు. ఆ రోజు శిష్యులు కూడా అధికారం ఇచ్చాడు. శిష్యులకు కూడా సంఘం ఎదుట పాతాళలోక ద్వారములు ఏమి నిలవలేవు. ఎంతో శక్తి ఉంది సంఘానికి, ఎంతో శక్తి ఉంది. గమనించండి, సంఘం ఎదుట ఏది నిలబడలేదు. అంటే సంఘానికి దేవుడు అంత మహాశక్తినిచ్చాడు.
అర్థమవుతుందా? కాబట్టి తన ప్రజ ఆ రోజుల్లో కూడా అపోస్తలులకు దేవుడు గొప్ప శక్తినిచ్చి వారిని ముందుకు పంపాడు, గొప్ప శక్తినిచ్చాడు. నేను చదువుతాను ఆ మాట, అపోస్తల క్షమించండి, మత్తయి సువార్త ఆ మాట నేను చదువుతాను చూడండి. మత్తయి సువార్తలోను లూకా సువార్తలోను ఒక మాట చదువుతాను. ఆయన మొదటి వచనం, ఆయన తన 12 మంది శిష్యులను పిలిచి అపవిత్రాత్మలు వెళ్ళగొట్టుటకును ప్రతి విధమైన రోగమును ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకును వారికి అధికారం ఇచ్చెను. దేవుడే వారికి అధికారం ఇచ్చాడు. ఈ భూమి మీద సమస్తాన్ని కూడా నువ్వు ఏలాలంటే అధికారం ఉండాలి. ఏలాలి అంటే ఉండాలి, సొత్తుగా చేసుకోవాలంటే భూమిని దిగంతముల వరకు సొత్తుగా అంటే, కాబట్టి అధికారం లేకపోతే ఎలా మనం ఏలగలం? అధికారం ఉండాలి. అర్థమవుతుందా నా ప్రియ సహోదరులారా? కాబట్టి అంత మాత్రమే కాకుండా రండి లూకా సువార్త 10వ అధ్యాయం, 10వ అధ్యాయము 18వ వచనం చదువుతున్నాను. ఆయన సాతాను మెరుపు వలె ఆకాశం పడు చూచితిని, ఇదిగో పాములను త్రేళ్లను త్రొక్కుటకును శత్రు బలవంతటి మీదను మీకు అధికారం అనుగ్రహించి ఉన్నాను, ఏది మీకు ఎంత మాత్రము హాని చే. అంటే శత్రు బలవంతుడి మీద మనకు అధికారం ఇచ్చాడు. వాడు బలవంతుడే కాదని చెప్పజాలం. అయితే వాటన్నిటి మీద మనకు దేవుడు అధికారం ఇచ్చాడు. శత్రు బలవంతుడి మీద అధికారం అంటే ఈ భూమి మీద మనము దేవుని ద్వారా సమస్తాన్ని ఏలడానికి అవకాశం ఉంది. ఏలేటువంటి పరిస్థితి ఈ భూమి మీద దేవుడు మనకు సిద్ధపరుస్తూ వచ్చాడు. ఏలేటువంటి అవకాశం ఉందన్నమాట నా ప్రియ సహోదరులారా. అందుకే అబ్రహాం కూడా కనాన్ అనే ప్రాంతాన్ని స్వాస్థ్యంగా దేవుడిచ్చాడు. అర్థమవుతుందా? యాకోబు కూడా, యాకోబు వెళ్ళినటువంటి ప్రాంతం, మామ దగ్గరికి వెళ్తే అడుగుపెట్టే స్థలాన్ని, కాబట్టి ఎక్కడైతే అడుగు పెట్టాడో ఆ ప్రాంతాన్ని అంతా దీవెనకరంగా దేవుడు చేశాడు. నేను అడుగుపెట్టిన చోటల్లా దేవుడు నిన్ను దీవించాడు అన్నాడు. అంటే దేవుని ప్రజలు కాబట్టి ప్రతి విషయంలో కూడా వాళ్ళని దేవుడు ఏలికలుగా చేశాడు. ఐగుప్తులోకి యోసేపును పంపాడు, బబులోన్లోకి దానియేలు, హనన్యా, మిషాయేలు వెళ్ళారు. వాళ్ళు ఏలుతూ వచ్చారు. దేవుడు వారికి స్వాస్థ్యంగా ఇస్తూ వచ్చాడు, సొత్తుగా ఇచ్చాడు. ఎక్కడో పోయి మనం ఏలటం ఏంటి అంటే, మన ప్రభు రాజులకు రాజు, ఆయన ఎంతో శక్తి కలిగిన వాడు. ఇప్పుడు మనం ఏలటం ఏంటి అంటే దేవుడు దానిని మనకు స్వాస్థ్యంగా ఇస్తున్నాడు. స్వాస్థ్యంగా కనాను దేవుడు అబ్రహాం వంశస్థులకు ఇచ్చాడు.
కాబట్టి మన ప్రభు రాజులకు రాజు, ఆయన తన ప్రజలకు సమస్తాన్ని పంచి ఇస్తాడు, సమస్తాన్ని కూడా పంచి పెడతాడు. మరి ఈరోజు నీ జీవితంలో కూడా ఆ రోజు ఆ సింహాసనాన్ని దావీదుకి ఇచ్చాడు. అర్థమైందా? బెత్లెహేము అసలు దావీదు గొర్రెలు కాసుకునే వాడిని తీసుకొచ్చి దేవుడు సింహాసనాన్ని ఇవ్వలేదా? సింహాసనం మీద కూర్చోబెట్టాడు. ఆ సమస్త రాజ్యాలు నిజంగా చూడండి, అదంతా ఆయన స్వాధీనం కిందకు వచ్చేసింది. స్వాస్థ్యంగా దేవుడిచ్చి, సొత్తుగా దేవుడిచ్చాడు. అసలు అద్భుతం కదా, అసలు అద్భుతం కదా. కాబట్టి మన ప్రియ ప్రభు యొక్క ఆలోచనలు ఎంతో ఉత్తమమైన. దేవుడు నీకు కూడా ఇంత గొప్ప అధికారాన్ని, శక్తిని, ఏలేటువంటి భాగ్యాన్ని ప్రభు ఇస్తాడు. కనీసం ఒక చిన్న ఉద్యోగమే సంపాదించని మనం ఏమి దేవుని కొరకు ఏలికల అంటే, నేను నా ఉద్దేశం మీకు అర్థమవుతుందా? నా ఇంటెన్షన్ ఏదో అర్థమవుతుందా? ఈ భూమి మీద కానీ 2-3 పుస్తకాలు చదివి ఉద్యోగం సంపాదించలేని మనం దేవుని కొరకు ఎలా మనం వాడబడగలం? అంటే నేను ఏదో తక్కువ చేస్తున్నానని ఉద్దేశం కాదు. అంటే ఆ జ్ఞానంలోనికి మనం, అంటే మన దేవుడు ఎంతో జ్ఞానవంతుడు. ఆ రోజు దానియేలు, హనన్యా, మిషాయేలు, అజర్యాలు వారిని పరిశీలించినప్పుడు, పరీక్షించినప్పుడు అక్కడ ఉన్నటువంటి జ్ఞానులతో పాటు వారికంటే, అక్కడున్న జ్ఞానుల కంటే పదంతల శ్రేష్ఠులంట. ఆయన బిడ్డలమైన మనం ఎవరో తెలుసా? పదంతల శ్రేష్టమైన జ్ఞానం కలిగిన వారు. ఆ జ్ఞానం కిందికి మనం రావాలి. ఆత్మ సంబంధంగా, భౌతికంగా ఆ జ్ఞానంలోనికి మనం రావాలి. కాబట్టి ఈరోజు నీవు నా సొత్తు అని చెప్పిన దేవుడు ఈ భూమి మీద నీకు కూడా తగినంత కృపను, అధికారాన్ని దేవుడు ఇస్తాడు. భూమిని దిగంతముల వరకు సొత్తుగా ఇచ్చేదను. దేవుడు సొత్తుగా అంటే ఇదంతా ఏమైనా మోసుకొని వెళ్ళిపోతాం మనం? అర్థమైంది? అంటే యేసుక్రీస్తు ప్రభు వారి గురించి రాయబడిన విషయం, ఆయన రాజులకు రాజుగా ఈ భూమి అంతా కూడా ఏలబోతున్నాడు. ఆయన రాజ్యం రాబోతుంది. ఈ రాజ్యాలన్నీ కూలిపోతాయి, ఆయన రాజ్యం ఒక్కటే నిలబడుతుంది. ఏది ఉండదు ఇక. ఆయనే వెళ్తాడు, ఇనుపదండముతో ఆయనే వెళ్తాడు. అందుకే రాజులు వివేకులై ఉండాలి, భూపతులు బోధన ఉండాలి, భయభక్తులు కలిగి దేవుని గజగజ గజ వణుకుతూ రావాలి దేవుని దగ్గరికి. ఎందుకంటే ఆయనే ఈ రాజ్యముకి, ఈ యావత్ ప్రపంచానికి మహారాజు.
కనుక ఆ మహారాజును మనం తెలుసుకొని చక్కగా ఆయన ద్వారా ఈ భూమి మీద జీవించుటకు అధికారం గలవారమై దేవుని ప్రజలమైన మనం, ఆ రక్తంలో కడగబడిన మనం చక్కగా ముందుకెళ్ళటకు ప్రభు మనకు సహాయం చేయును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవా, నిన్ను స్తుతించి ఆరాధిస్తున్నాను. ఇంతవరకు మీరు ఇచ్చిన తలంపుల కొరకు స్తోత్రాలు. భూమిని నాయన దిగంతముల వరకు సొత్తుగా ఇస్తానన్నారు. నాయన, మీ సొత్తు ఎంతో శ్రేష్టమైనది, మీరు ఇచ్చేది ఎంతో గొప్పది. మరి అలనాడు యేసు ప్రభు గురించి రాయబడిన ఈ సంగతి నాయన, ఈ యావత్ ప్రపంచానికి, భూమికి మహారాజు ఆయనే. నువ్వే మహారాజు, రాజులకు రాజు నువ్వే ప్రభువా. నాయన, నా ప్రభు, నీ రాజ్యమే యుగ యుగములు నువ్వే ఏలువాడవై ఉన్నావు. నీ ప్రజలమైన మాకు ఈ భూమి మీద మీరు ఇచ్చిన అధికారం కొరకు స్తోత్రాలు, నువ్వు ఇచ్చిన సొత్తును బట్టి స్తోత్రాలు. నాయన, మేము అడుగుపెట్టు ప్రతి స్థలాన్ని మాకు ఇస్తానని చెప్పిన దేవుడు స్తోత్రాలు. మేము అడుగుపెట్టు ప్రతి స్థలంలో మీ ఆశీర్వాదాన్ని ఇచ్చినందుకై స్తోత్రాలు. నాయన, అబ్రహాముకు కొంత భాగాన్ని ఇచ్చినట్టుగా ఈ భూమి మీద కూడా మీరు మాకు ఇవ్వబోతున్న సొత్తును బట్టి నిన్ను స్తుతిస్తున్నాను, ఘనపరుస్తూ ఈ భూమిని ఆయన తలకిందులు చేయగలిగేటువంటి అధికారం, శక్తి నీ ప్రజలమైన మాకు ఆ అధికారాన్ని మీరు మాకు దయచేయండి. నాయన, సాతాను బలవంతుడి మీద అధికారం ఇచ్చిన దేవుడు, సాతాను తుత్తునీయులు చేసి నాయన, మేము ఈ లోకంలో ఒకవేళ లోకానికి మేము రాజులుగా కనబడకపోయినా ఈ రాజులైన యాజక సమూహమైన మాకు సమస్తాన్ని మీరు మేలుకరంగా, ఆశీర్వాదకరంగా నాయన, సాతాను మా కాళ్ళ కింద చితకదొక్కించినందుకై నిన్ను స్తుతిస్తూ ఆరాధిస్తూ నాయన, మా ప్రియుల కుటుంబాలను దీవించండి. ప్రార్థనా అవసరతలు కోరిన వారిని కూడా మీరే కనికరించి వారి అవసరాలు తీర్చి మీరే మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.